అండి బాగున్నారా
దగ్గరికి వెళ్ళారంటే రెండు రెండు వందలు ఇచ్చేస్తారు ఇలా.
మీరు మంచివారని కూడా అయిపోయిందా పెళ్ళి?
అండి? అయిపోయిందండి, అన్నయ్య పెళ్ళయింది.
అన్నయ్య గారి పెళ్ళి అయిందా?
ఆ, ఆ,
మీ పెళ్లి కూడా మనం అవ్వాలని మన పొడితే అన్నయ్య గారి పెళ్ళి అయిపోయింది.
మేము కూడా
ఆ,
ఈ పెళ్లి పెళ్లి కూడా మనం పొగుడుతాం అనమాట.
అవునండి. అది అది
ఎక్కువ అడుగుతున్నా మీ భాగ్యం
ఆ. నా పేరు పేరు తే- బ్రహ్మతేజ.
అన్నానండి.
బ్రహ్మేడేజయ్ గారు
ఎక్కడ ఎక్కడ పేరు చెప్పి ఒక ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఇచ్చారంటే అయ్యా కట్నాలు ఎన్ని కట్నం తేవాలో, ఎంత కట్నం తేవాలో, ఎన్ని ఎకరాలు తేవాలో, ఎన్ని లక్షలు తేవాలో అని మనం పొగిడేస్తాం అనమాట.
అది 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 అది
మనం రోజు చల్లం కాదు, మళ్ళీ ఆరు చల్లగా మన చల్లగా అంటే మళ్ళీ సంవత్సరానికి పెళ్ళి అయిపోవాలి.
అది అది అది
అయ్యా ఆరు మీద ఒక రికార్డు సరదా రికార్డు పడు
మరి మరి మేనేజర్ అండి, మేనేజర్
బ్రహ్మతేజ పేరు, బ్రహ్మతేజ పేరు.
దెబ్బ పాడరా.
పొగడరా.
ఈదుగా ఎవరు తెచ్చిన వారు
తెచ్చిన వారు
చక్కరవయ్య పండగలు ఐదు వందలు లెక్కించారు.
సంకరవయ్య నెల పండగలు ఐదు వందలు లెక్కించారు.
సత్యగలాగిల చల్లగలుండే
పట్టణలో చల్లగా నుండి ఆరు తరము వారికి తెలుసు.
వారి ధర్మము వారికి తెలుసు, సాటు పేరము నేటికి రాదు.
సాటమేడు నేటికి రాదు.
జగలగన అలవుతున్నారు
రుచి కలిగిన చెబుతున్నారు.
ఇంచిరారా రాముడు నువ్వు నీ దివనయ్య బ్రహ్మ దివన.
జీవించినారా రాముడు నీవు నీ దివనయ్యా బ్రహ్మ దివనా.
అయ్యా అబ్బాయి గారు, పెళ్లి కొడుకు గారు, పెళ్లి కొడుకు గారు మహానుభావులు, అరే కట్నంలో వీళ్ళు బాగా ఉండి,
అది
బాగా ఉంది,
అరే కన్యకుమారులు బాగా
అవునవును
బాగా ఉంది.
ఉండి, అబ్బాయి గారికి మరి యాసంగాల్లో పెళ్ళి అయిపోతే ఒక కొడుకు ఒక కూతురు ఇద్దరు సంతానం కలిగి ఉండాలి.
అవునవును శుభోజయం కలిగి ఉండాలన్నమాట.
తేజ గారు, తేజ గారి పేరు మీద
మరి
అది గారు గరిచేతాడు.
మనకు ఒక ఐదు వందల రూపాయలు.
మా రోజు చల్లగా అయ్యా సంవత్సరం వస్తారండి.
అది కాదండి,
అయ్యా
అయ్యా మీరు చల్లగా మేము చల్లగా ఉంటే మళ్ళీ సంవత్సరానికి వస్తానండి.
అయ్యా దుర్గమ్మ గారు,
అది కదండి.
అగో నా నా మాటలు
మా మహానుభావులు అబ్బాయి గారు పేరు కాడ ఆ వెంకన్న బాబు, ఆ దుర్గమ్మ తల్లి, ఆ గోకులమ్మ తల్లి, ఆ పొద్దింట్లమ్మ తల్లి, ఆ ముత్యాలమ్మ తల్లి, అయ్యా ఆ రాకూతురు మావుళ్ళు, మా వినాయకుడి వారు, ఆ సాయిబాబు గారు, ఆ ముత్యాలమ్మ తల్లి సాయి కలిగితా ఉండాలండి.
శుభోదయం కలిగి ఉండాలన్నమాట.
అదే
మహానుభావులు దేవతలందరూ కూడా వారికి తోడు కలిగి ఉండి ఇలా ఒక ఐదు వందల రూపాయలు వెంకన్న బాబు ఇచ్చారంటే ఆరు పేరు తెల్లపిండి కూడా అనమాట మీకు.
తెలపండి తెలపండి ఈ పేరు
అది అది.
ఏయ్.
తెలపండి.